అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మళ్ళీ సర్వేకి అయితే వెళ్తున్నాను. సర్వేకి ఉదయం పూట అయితే ఎవరు ఉండట్లేదండి. ఏడు గంటలకే పనికి వెళ్ళిపోతున్నారు. అది చూడండి, బజార్లో ఒక్కళ్ళు కానీ లేరు. అయితే కొంతమంది అయినా ఉంటారు కాబట్టి వాళ్ళు ఏమైనా చేద్దామని అయితే వెళ్తున్నాను. అయితే సాయంత్రం వెళ్తే మాత్రం ఒకటి రెండు అవుతున్నాయండి. ఇవి లేట్ అవుతుంది కాబట్టి సర్వే చేయటం అనేది చాలా లేట్ అవుతుంది ఒక్కొక్క ఇంటికి. అదిగో అక్కడైతే కూర్చున్నారు కదా. అయితే అంగన్వాడీ సెంటర్ చుట్టుపక్కలనే నా ఏరియా ఇచ్చారు కాబట్టి ఆ ఏరియాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్ళల్లో అయితే ప్రస్తుతానికి నేను ఇప్పుడు సర్వే చేసుకొని మిగిలిన ఇల్లులు వచ్చేసి సాయంత్రం పనికి పోయేస్తారు కదా, వాళ్ళు వచ్చినాక అనేది నేను మళ్ళీ వెళ్ళాల్సి ఉంటుంది. ఇటు అంగన్వాడీ సెంటర్ చూసుకోవాలా, అటు సర్వే చూసుకోవాలా. ఇక్కడ వచ్చేసరికి మా పిల్లలు అయితే భోజనం చేస్తున్నారు మధ్యాహ్నం. భోజనం చేసిన తర్వాత వీళ్ళకి మళ్ళీ డైలీ ఏబిసిడీలు రాస్తారు కాబట్టి అవి చూసి మళ్ళీ వాళ్ళకి రుద్ద పెట్టాల్సి ఉంటుంది. ఇటు ఇళ్ళని చూసుకోవాలి. పిల్లలు ఆయమ్మ అయితే హెల్త్ మంచిగా ఉండట్లేదండి. మా ఆయమ్మకి షుగర్ ఉండటం వల్ల తను ఎక్కువగా పిల్లలతో వరలలేదు. ఆమెకు షుగర్ బీపీ ఉన్నది. పిల్లల గోలకైతే ఆమెకు ఇంకా ఇదవుతుంది, అనారోగ్యం ఎక్కువైపోతుంది కాబట్టి వచ్చి ఇటు పిల్లలను చూసుకోవాలి. మళ్ళీ సర్వేకి అనేది వెళ్ళాల్సి ఉంటుంది. మాకైతే రిపోర్ట్ అడుగుతారు ఎన్ని చేశారనేది. డైలీ పది ఇల్లులు అనేది చెప్పారు, కానీ తొందరగా కానివ్వాలా అని అయితే మమ్మల్ని ఎక్కువ తొందర పెడుతున్నారు. ఆ రోజు మేము స్టిక్కరింగ్ ఇచ్చినటువంటి కుటుంబాలు అయితే ఇవి అన్నట్టు. ఒక్కొక్క కుటుంబానికి స్టిక్కరింగ్ ఇచ్చినాం కదా, యజమాని పేరు, అందులో ఏ నెంబర్ అయితే వేసామో సీరియల్ నెంబర్ వచ్చేసి ఇక్కడ ఒక ఫామ్, ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క ఫామ్ నింపాల్సి ఉంటుంది. ప్రతి ఒక్క కుటుంబానికి ఒక ఫామ్, ఒక్కళ్ళే ఉన్నా సరే వాళ్ళకి ఒక ఫామ్ అనేది డీటెయిల్స్ మొత్తం ఫిఫ్టీ సిక్స్ కాలమ్స్ నింపాల్సి ఉంటుంది అన్నట్టు. ఇక్కడ వచ్చేసి మా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు, కొంతమంది రాసుకుంటున్నారు. ఏబిసిడీలు రాయమని చెప్పాను. చెప్పగానే కొంతమంది అయితే తీసి రాస్తుంటారు, కొంతమంది అయితే రాయరు, ఆడుకుంటారు వాళ్ళు అట్నే. ఇక్కడ అమ్మాయి ఏబిసిడీలు మొత్తం వచ్చండి. అలాగని అమ్మ దాకొచ్చు కక్కల రుద్ద పెట్టాలన్నట్టు మళ్ళీ ఆమెకి. ఇంక ఏబిసిడీలు అయితే కొంతమంది రాస్తారు పిల్లలు. మరి బలవంతం ఉండదు కాబట్టి వాళ్ళకి ఆటపాటలతోటి విద్య కాబట్టి అందరు ఖచ్చితంగా అయితే రాయలేరండి. కొంతమంది అలవాటు కావటానికి ఏడుస్తూ ఉంటారు. మళ్ళీ పిల్లలకి ఇక్కడ రాయించిన తర్వాత అన్నం తిన్న తర్వాతకి వచ్చేసి వీళ్ళని పడుకోబెట్టిద్ది మా ఆయమ్మ. అప్పుడు మళ్ళీ నేను సర్వేకి వెళ్ళాలి. మళ్ళీ మూడింటి వరకు అయితే రావాల్సి ఉంటుంది సర్వే చేసుకొని. అయితే ఒక్కొక్క కుటుంబంలో సర్వేకి వెళ్ళినప్పుడు ఒక కుటుంబంలో తల్లిదండ్రులు, ఒక అబ్బాయి ఉండి ఆయనకు మ్యారేజ్ అయిపోయి పిల్లలు ఉన్నట్టయితే ఒకే ఇంట్లో ఉంటున్నారు అనుకోండి. ఆ ఇల్లు వాళ్ళ నాన్న పేరు మీద ఉన్నట్టయితే ఇల్లు మా నాన్నది అని చెప్పేసి వాళ్ళ నాన్న ఫామ్కి అయితే అది సొంత ఇల్లు ఉన్నట్టు రాయించుకుంటున్నారు.
మిగతా వచ్చేసి వీళ్ళు కొడుకు అందులో ఉంటుండు కదా, ఆయనకి ఆ ఇల్లు వాళ్ళ నాన్న పేరు మీద ఉంది కాబట్టి అప్పుడు నాకు ఇల్లు లేదు అని రాయించుకుంటున్నారు. ఖాళీ స్థలం అయితే చాలా మందికి అయితే ఉన్నది, మాది ముంపు గ్రామం కాబట్టి ఖాళీ స్థలం ఉన్న వాళ్ళైతే నాకు ఖాళీ స్థలం ఉందని అయితే పెట్టించుకుంటున్నారు. ప్రస్తుతం ఏడుంటున్నారంటే మాత్రం నేను కిరాయికుంటున్నట్టే రాపించుకుంటున్నారండి. మరి మీ దగ్గర ఎట్టట సర్వే జరుగుతుంది, ఎట్టని రాయించుకుంటున్నారు, ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నా కామెంట్లో అడగండి, నేనైతే రిప్లై ఇస్తాను అందరికీ, తప్పకుండా నేనైతే సమాధానం చెప్తాను. మేము ఎట్ట చేస్తున్నాం సర్వే, వాళ్ళు ఎలా రాయించుకుంటున్నారు అనేది. సంవత్సర ఆదాయం వచ్చేసరికి అయితే అందరూ ఫిఫ్టీ అంటే యాభై వేలకు లోపలే వేయండి అని అయితే చెప్తున్నారు. యాభై నుంచి లక్ష వరకు కొంతమంది వేయించుకుంటున్నారు. కాబట్టి ఎవరికైనా మంచి జరగాలని మనం రాస్తాం కదా. రైతు భరోసా డబ్బులు వస్తున్నాయా అని అయితే అడగటం జరుగుతుంది. అలాగే ప్రస్తుతం కరెంట్ ఫ్రీగా వస్తుంది కాబట్టి కరెంట్ ఫ్రీ అనే రాయించుకుంటున్నారు. ఇంకా మహిళలకు ఉచిత బస్సు కాబట్టి మహిళ మహిళ పేరు పక్కన ఉచిత బస్సుకు వచ్చేసి పదో కాలం అక్కడ కోడ్స్ ఇచ్చారు మాకు, ఆ కోడ్ అనేది వేయటం జరుగుతుంది. అవి కానీ కనుక్కొని రాయాల్సి ఉంటుంది. మన ఇల్లు వచ్చేసి ఎన్ని గజాలలో ఉన్నది అనేది చదరపు గజాలు అనేవి అక్కడ వేయటం జరుగుతుంది. మాది ముంపు గ్రామం, కొత్తగా ఇచ్చారు కాబట్టి మాకు అందరికైతే టూ ఫార్టీ టూ అయితే ఉంటుంది, గజాలలో వేయాల్సి ఉంటుంది అన్నట్టు. విస్తీర్ణం మొత్తం ఎంత ఉందనేది అయితే మమ్మల్ని అయితే ఏమని చెప్పారు మా సారు, మాకు సూపర్వైజర్ సారు, ఎంఏఓ సారు. అలాగే ప్రజాప్రతినిధులుగా పనిచేస్తారా అంటే సర్పంచ్గా కానీ వార్డు మెంబర్గా కానీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఏవైనా పదవులు ఇంతకుముందు చేశారా లేదా ప్రస్తుతం చేస్తున్నారా అనేది కూడా కాలమ్స్ అనేది అడగటం జరిగింది. అవి కానీ నింపాల్సి ఉంటుంది. వార్డు మెంబర్గా చేసినా కానీ మీరు ఎవరైతే చేశారో వాళ్ళ పేరు పక్కన వార్డు మెంబర్కి ఒక కోడ్ ఉంది, ఆ కోడ్ అనేది వేయటం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళు అడగటం మర్చిపోయినా మీరైతే ఇవన్నీ డీటెయిల్స్ అయితే తెలుసుకొని ఉండాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరికి యాభై ఆరు కాలమ్స్ అనేవి చదివి వినిపించాలంటే టైం పడుతుందని కొంతమంది మెయిన్ మెయిన్ కాలమ్స్ వరకు నింపుకొని వెళ్ళి ఇవి అనేది ఇంటి దగ్గర నింపుకోవటం అనేది జరుగుతుంది. కాబట్టి మొత్తం కాలమ్స్ అక్కడే చదివి వినిపించి నింపి అది ఫామ్ క్లియర్ చేసుకొని సైన్ చేయించుకొని వెనకాల మా సైన్ చేసి ఫోన్ నెంబరు, మా పేరు, సిగ్నేచర్ అనేది చేస్తే కంప్లీట్ అయిపోతుంది. అందువల్ల లేట్ అయిపోతుంది, ఒక్కొక్క ఇంటికి వచ్చేసి చాలా లేట్ అవుతుంది ఈ కాలమ్స్ నింపడానికి. మీ దగ్గర సర్వే ఎలా జరుగుతుంది అనేది కామెంట్ చేయండి. నేనైతే మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేనైతే కామెంట్కి రిప్లై అయితే ఇస్తాను. మా అంగన్వాడీ కేంద్రంలో వచ్చేసి పిల్లలు చూశారండి, పదిహేడు మంది అట్ట వస్తుంటారు మాకు, పిల్లలు ఎక్కువ. ఇటు ప్రీ స్కూల్ టైం టేబుల్ ప్రకారం నడవాలంటారు, ఆటపాటలతోటి విద్య మాకు మళ్ళా ట్రైనింగ్లు ఇచ్చారు, బుక్స్ ఇచ్చారు, కొత్త సిలబస్ అంటారు, అది అంటారు, ఇది అంటారు, మరి సర్వేలు అంటారు.
ఈ సర్వేలు వచ్చేసరికి ఏమో చేయటం చాలా లేట్ అవుతుంది. సరే మధ్యాహ్నం నుంచి వెళ్ళమని చెప్తారు. ఆయమ్మ లేని వాళ్ళకైతే మధ్యాహ్నం నుంచి సెంటర్ క్లోజ్ చేసి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. వాళ్ళు మాకు ఆయమ్మ ఉంది కాబట్టి ఫోర్ వరకు పిల్లలు అనేది ఉండటం జరుగుతుంది. ఇటు మేమైతే ఈ ప్రీ స్కూల్ చూసుకుంటూ అటు సర్వే అనేది కంప్లీట్ చేసుకుంటూ ఉంటాము. చుట్టుపక్కల వాళ్ళకి ఆధార్ కార్డు అవన్నీ తీసి ఉంచండి అని అయితే పాస్బుక్ ధరణి పాస్బుక్ కానీ నెంబర్ రాయాల్సి ఉంటుంది. ఎన్ని ఎకరాలు ఎన్ని కుంటలు భూమి ఉంది అనేది కూడా ఆడ మెన్షన్ చేసి రాయాలి. అది మెట్ట భూమి తరినా ఏదనేది కానీ అందులో మెన్షన్ చేయాల్సి ఉంటుంది. దానికి మీరు బోరు వేశారా, వర్షపు ఆధారం అనేది కూడా అందులో మెన్షన్ చేసి రాయాలి. కౌలు చేసిన వాళ్ళైతే ఎన్ని ఎకరాలు కౌలు చేస్తున్నారు అనేది రాయించుకోవాల్సి ఉంటుంది. ఇలా అనేవి డీటెయిల్స్ అన్నీ ఉంటాయండి. మీకు విద్యా ఉద్యోగ ప్రయోజనాలు ఏమైనా పొందారా, గురుకుల్లో హాస్టల్లో గవర్నమెంట్ హాస్టల్లో ఎవరైనా చదువుతున్నారా పిల్లలు అనేది అయితే అన్ని కాలమ్స్ అనేది అందులో నింపాల్సి ఉంటుంది. ఇదండి. ఇంకా చాలా ఉన్నాయి. నేను నేను డైలీ వీడియో చేస్తూ ఉంటాను. ఏమేమి నాకు ఐడియా వచ్చినాయని మీకు అనేది షేర్ చేస్తాను. కాబట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము చేసే ప్రతిదీ నేను మీకు వీడియో రూపంలో అయితే పెడుతూ ఉంటాను. అంగన్వాడీ ఇన్ఫర్మేషన్ కానీ ఇస్తూ ఉంటాను. అంగన్వాడీ పోస్టులు పడితే కొంచెం తెలియజేయండి అక్క అనేది ఒక ఒక చెల్లి అయితే కామెంట్ చేశారు. నేనైతే తప్పకుండా చేస్తానండి. అది మీకు ముందు మీ గ్రామంలో సర్పంచులకైతే తెలుస్తుంది. అందుకని ముందు ముందు వీడియోస్లో నేను అన్నీ పెడుతూ ఉంటాను కాబట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.